హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farms నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి మనం సామర్లకోట అయితే పంపించామండి. ఇవన్నీ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మినిమం యాభై పిల్లల నుంచి అయితే మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తామండి. ఇంకోటి ఏంటంటే Chandu farms నుంచి వచ్చే ప్రతి పిల్ల కూడా మీకు క్వాలిటీగా వస్తుంది. అలాగే మీకు ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత అనేది మనదే ఉంటుంది. మీకు ఆన్లైన్లో ఫ్రాడ్స్ ఉంటారు కాబట్టి మనం ఎయిట్ ఇయర్స్ నుంచి ఒకే నెంబర్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది.
తొమ్మిది,
ఎందుకంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో మనం ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అలాగే మీరు ఇప్పుడు కాల్ చేసినటువంటి నెంబర్ అన్నింటికి కూడా ఒకే నెంబర్ అయితే ఉంటుంది.
పదకొండు, పన్నెండు.
మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీకు జెన్యున్గా మనం అయితే అన్ని పంపించడం జరుగుతుంది. అలాగే పిల్ల మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత Chandu farms ఉంటుంది. ఇప్పుడు ఈ పిల్లల విషయానికి వస్తే ఏంటంటే మనం గినియా ఫౌల్ ఒక యాభై, అలాగే టర్కీ ఒక ముప్పై, అలాగే kadaknadh ముప్పై అయితే కస్టమర్ అడిగారు.
చేసి మళ్ళీ వచ్చాను.
అన్ని పిల్లలు కూడా మనం సేఫ్గా అయితే వాళ్ళకి వెళ్ళినాయండి. ఈ సామర్లకోట అయితే పంపించాం మనం. పిల్లల్ని కూడా ఎంత క్వాలిటీగా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఎవరికైతే బ్రూడింగ్ రాదో, ఒకవేళ అన్ని రకాల పిల్లలు కావాలనుకున్న వాళ్ళకైతే ఈ పిల్లలు అయితే మనం పంపిస్తాము. ఒక్కొక్కళ్ళు ఏమి ఇంటికాడ పెంచుకుంటారు, వాళ్ళకి ఏంటంటే ఒకే రకం ఎక్కువ పిల్లలు అయితే అవసరం ఉండదు. అటువంటి వాళ్ళకైతే మనం గునియా ఫౌలు, Turkey, kadaknadh, మీకు సోనాలి, పెకిన్ డక్స్ అన్నీ కలిపి పంపించమన్నా మినిమం యాభై పిల్లల నుంచి అయితే పంపిస్తాము. అంతకన్నా తక్కువ అయితే పంపించడానికి కుదరదండి. మీకు ఎవరికి కావాల్సిన యాభై పిల్లలు మినిమం అయితే బుక్ చేసుకోండి. అలాగే వ్యాక్సినేషన్స్ అయిన పిల్లలు కావాలనుకుంటే కనుక ఇవి పంపిస్తాను.
బాబు, జొన్నగడ్డి మేసేలా ఉంది కదా మేత.
లేదా బ్రూడింగ్ అంతా మీరు చేసుకోగలనన్న వాళ్ళకైతే కనుక మనం వన్ డే పిల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు వ్యాక్సినేషన్స్ అనేది చాలామందికి తెలియదు. వాళ్ళందరికీ కూడా మన దగ్గర ఒక పర్సన్ అయితే ఉంటారండి, డాక్టర్ గారు. మీకు అది వ్యాక్సినేషన్ విషయంలో కూడా ఆయన చెప్తారు. మన దగ్గర ఫీడ్ దొరుకుతుంది, అలాగే ఎగ్స్ దొరుకుతాయి. మీకు నాటుకోడి ఎగ్స్ తినడానికి ఓన్లీ ఈటింగ్ పర్పస్ మాత్రమే ఎగ్స్ దొరుకుతాయండి. మీకు హ్యాచింగ్ ఎగ్స్ దొరకవు, ఓన్లీ నాటుకోడి ఎగ్స్, మీకు సోనాలి ఎగ్స్ మాత్రమే దొరుకుతాయి తినడానికి. అలాగే మీకు ఇంకోటి ఏంటంటే ఇవి వన్ డే పిల్లలు కానీ, వన్ మంత్ పిల్లలు కానీ, ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ అన్ని రకాల పిల్లలు కూడా దొరుకుతాయి.
ముప్పై ముప్పై అరవై అరవై నలభై వంద.
మీకు అన్నీ కూడా ఎలాగా మీకు ట్రైన్లో వస్తాయి అన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది.
బెదిరించకు, బెదిరించకు,
చాలామంది ట్రైన్లో డ్యామేజ్ అవుతాయా ఏంటని అడుగుతున్నారు. దాని గురించి ఏంటంటే
బెదిరించకు, బెదిరించకు.
ఇలా దువ్వేస్తే
నేను కస్టమర్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉన్నాయి పిల్లలు, వాళ్ళు
నువ్వెత్త నువ్వని తింటాను.
నల్లగోళ్ళు దువ్వేస్తే
ఓపెన్ చేసే వీడియో కూడా మీకు తీసి పెట్టడం జరుగుతుంది.
కృష్ణ గారు,
మళ్ళీ దించి
మీకు చాలామందికి అటువంటి గమ్మున ఎందుకంటే భయపడతారు కదా, ట్రాన్స్పోర్ట్లో వచ్చినప్పుడు ట్రైన్లో ఏమన్నా ఇబ్బంది జరుగుతుందని.
టర్కీ ఒప్పుడుగా తింటా ఒప్పుడుగా నీళ్ళు తాగుతుంది.
ఒకవేళ ఇన్కేస్ జరిగినా కూడా, జరగమని చెప్పలేం, జరిగినా కూడా పూర్తి బాధ్యత మేము వహించి నెక్స్ట్ ఆర్డర్లో మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది.
కర్కీలు ఎన్ని అయ్యి?
ఎన్ని పిల్లలు చనిపోయినా కూడా అవన్నీ కూడా రీప్లేస్మెంట్ ఇస్తాను.
ముప్పై, ఇరవై అయ్యి,
స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, మీకు మీకు వెంటనే నా నెంబర్ని మీరు
టర్కీ
ముప్పై.
చూసి కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అలాగే వాట్సాప్ గ్రూప్ వస్తుంది మనది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆయన పెడితే లింక్ వస్తుంది. లింక్ను ఓపెన్ చేస్తే మీ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. పిల్లలన్నీ కూడా చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా మీరు డైరెక్ట్గా ఫీడింగ్ చేసుకుని వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. Okay friends, thank you.